హాయ్, హలో, నమస్తే. ఈరోజు వచ్చేసి నేను మన కార్ వచ్చేసి మారుతి ఎస్ క్రాస్ two thousand seventeen Zeta variant, white colour, diesel బండి. ఈ కార్ అయితే నా ఇష్టపూర్వకంగా ఆ, అమ్మడానికి అయితే నిర్ణయించుకున్నాను. నేను వచ్చేసి ఈ బండి అయితే మన చిందం ఆ, సాయి కుమార్ గారికి వచ్చేసి నేను గర్షకుర్తి గంగాధర గ్రామము వాళ్ళకైతే నా ఇష్టపూర్వకంగా ఆరు లక్షల ఇరవై వేలకైతే అమ్మడానికి ఒప్పందం కుదుర్చుకున్నాను. ఆ, దానికి గాను బయానగా నాకు వచ్చేసి లక్ష యాభై వేల రూపాయలు అయితే ఇచ్చారు. ఆ, మిగతా అమౌంట్ నాలుగు లక్షల డెబ్బై వేలు ఆ, ఈ కారు పైన ఫైనాన్స్ చేయించుకున్న తర్వాత నాకు దగ్గర దగ్గరలో పది రోజుల్లో ఇవ్వడానికి ఇద్దరం కలిసి ఒప్పుకున్నాము. ఇదందరి ఈ ఈ విషయం అంతా కూడా మనందరి సమక్షంలో జరిగింది. ఆ, దీనికి కూడా ఆయన అగ్రి అయ్యిండు, నేను అగ్రి అయినా పది రోజుల్లో అమౌంట్ ఇస్తామని. దీనికి వచ్చేసి ఒక ఇన్సూరెన్స్ అయితే లేదు. ఈ కారును వాళ్ళు మెకానిక్ దగ్గరికి అందరి దగ్గర చూపించుకున్న తర్వాతనే, వాళ్ళు ఇష్టం అయిన తర్వాతనే ఆ, నేనైతే అమ్ముతున్నాను, ఆయన కూడా కొంటున్నాను. ఆయన ఆ, శారీరకంగా మానసికంగా ఇద్దరం కూడా కరెక్ట్ ఉండి ఈ బండిని నేను అమ్ముతున్నా, ఆయన కొంటున్నాడు. ఆ, ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల ఇరవై వేలు, లక్ష యాభై వేల భయాన్ని అయితే ఇచ్చిండు. మిగతా పైసలు పది రోజులు ఇస్తానని ఒప్పుకున్నాడు. దీనికి అందరికీ మేమందరం మా ఇష్టపూర్వకంగా ఒప్పుకుంటున్నాము. ఆ, చెప్పు సాయి కుమార్, ఒప్పుకుంటున్నావు కరెక్ట్? ఓకేనా? ఇదంతా నేను మాట్లాడినంత ఓకేనా? ఓకే, బాయ్ అండి, నమస్తే యూట్యూబ్ మిత్రులందరికీ. ఓకే.